హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పాలు ఇలా చిన్న గిన్నెలో మిగిలినప్పుడు మనము దీన్ని వేడి పెట్టాలంటే మళ్ళీ పెద్ద గిన్నెలకి పోయాల్సి వస్తుంది. అంటే మనము కొన్ని పాలు ఉన్నాయని మనం గిన్నెలు కడిగేటప్పుడు ఇలా ఒక చిన్న గిన్నెలకి పోసేసి గిన్నెలు కడిగేస్తూ ఉంటాము. తర్వాత వీటిని వేడి చేయాలంటే ఇంకా అసలు స్టవ్ బర్నర్ పైన పెట్టేసినామంటే బర్నర్కి అతుక్కొని పోతుంది అనమాట. అంటే చాలా చిన్న గిన్నె కాబట్టి దీన్ని ఎలా మనము వేరే గిన్నెలకి మార్చకుండా వేడి చేసుకోవాలి. కాఫీ కావాలన్నా టీ కావాలన్నా కలుపుకోవాలి, లేదంటే తోడు
స్టవ్ వెలిగించేసి మనం పుల్కా కాల్చేది ఉంటుంది.
కదండి, అదైతే పెట్టేసేయండి. అది పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం గిన్నెని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈజీగా మనకు పాలు ఎలా కావాలంటే, అంటే గోరువెచ్చగా కావాలంటే గోరువెచ్చగా కాంచుకోవచ్చు, మనం కాఫీ కలుపుకోవడానికి కావాలంటే కాఫీ కలుపుకునేటట్టుగా బాగా వేడిగా అయ్యేటట్టు కా కాంచుకోవచ్చు అనమాట. ఫ్లేమ్ను సిమ్లో కావాలంటే పెట్టుకోవచ్చు, మీడియం ఫ్లేమ్లో కావాలంటే పెట్టుకోవచ్చు, హై ఫ్లేమ్లో కావాలంటే పెట్టుకోవచ్చు. ఎలా అయినా పెట్టుకొని మళ్ళీ మనం ఈజీగా తీసుకోవచ్చు. గిన్నె ఎక్కువగా వేడిగా ఉందంటే చూడండి, దీనికైతే ఇలా పట్టుకోవడానికి ఉంటుంది కాబట్టి ఈజీగా దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఉప్మా రవ్వ కానీ గోధుమ పిండి కానీ ఏదైనా సరే మనము కిరాణం సరుకులు తెచ్చుకున్నప్పుడు మనము ప్రతిసారి డబ్బాలు అయితే అంటే ఉండవు ఒక్కొక్కసారి, లేదంటే వాటిని కడిగి పోసుకోవాలి. అలాంటప్పుడు మనం ఇది ఇలానే పెట్టేస్తే చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ పడతాయన్నమాట. అలాంటప్పుడు దీన్ని అలానే పెట్టేసేయకుండా చీమలు కానీ ఏమీ పట్టకుండా ఉండాలంటే ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోండి. ఎలాగో మనం వీటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కాబట్టి ఈ వాటర్ బాటిల్ వల్ల చాలా ఉపయోగం అండి. ఈ వాటర్ బాటిల్ని అయితే ఈ విధంగా ఒక త్రీ ఇంచెస్ వరకు ఉండేటట్టుగా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోండి. పైన కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఉప్మా రవ్వ ప్యాకెట్ ఏదైతే ఉందో ఆ ప్యాకెట్కి అయితే ఈ విధంగా మనం బాటిల్ని అయితే కట్ చేసుకున్న దాన్ని అయితే పెట్టేసేయండి. తర్వాత ఈ బాటిల్ మూత దగ్గర నుంచి ఈ కవర్ని అయితే బయటికి తీసేసేయండి. మనం ప్రతిసారి డబ్బాలో పోసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, అస్సలు చీమలు కానీ బొద్దింకలు కానీ పట్టనే పట్టవు. తర్వాత దీనికి ఇలా అనేసిన తర్వాత దీనికి మూత అయితే పెట్టేసేయండి. మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అస్సలు ఏమీ పోవన్నమాట. మనం పోసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనకి ఎంత కావాలంటే అంత రవ్వనైతే పోసేసుకోవచ్చు. ఇది గోధుమ పిండికైనా ఉప్మా రవ్వకైనా బొంబాయి రవ్వకైనా ఏ ఏ సరుకులకైనా మినప్పప్పుకైనా పెసరపప్పుకైనా వేటికైనా కూడా ఈ విధంగా బాటిల్ను పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చూడడానికి కూడా చక్కగా ఉంటుంది, అస్సలు పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇప్పుడైతే పైన కట్ చేసుకున్నాం కదండి. ఇంకా మిగిలిన బాటిల్ని వేస్ట్గా పడేయకుండా ఫస్ట్ అయితే ఈ విధంగా మధ్యలోకి అయితే కొద్దిగా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఒక టూ త్రీ ఇంచెస్ వరకు ఉండేటట్టుగా కట్ చేసుకోండి. ఎందుకు అంటారా చెప్తాను. ఇలా మనం చాకును వేడి చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడకుండా. కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఒక టూ త్రీ ఇంచెస్ హైట్ ఉండేటట్టుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తాను అంటే, మనము ఏదైనా స్వీట్ చేసేటప్పుడు కానీ, లేదంటే మటను చికెను చేసేటప్పుడు కానీ అప్పటికప్పుడు చెక్క లవంగ యాలకులు లేదంటే ఇలా మిరియాలు మనము దంచుకుంటూ ఉంటాం కదండి. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది అప్పటికప్పుడు వేస్తే అనేసి. అలా దంచేటప్పుడు మనము పేపర్ పైన అలానే పెట్టేసి దంచినామనుకోండి, మొత్తం చిట్లిపోతూ ఉంటాయి, పక్కనంతా పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మనం కట్ చేసుకున్న దాన్ని ఈ విధంగా పేపర్ పైన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఏవైతే దంచుకోవాలనుకుంటున్నామో అవి వేసుకొని దంచుకున్నాం అనుకోండి, ఈజీగా అయితే దంచేసుకోవచ్చు. చూడండి, ఒక్కటి కూడా పక్కన అనేది చిట్లనే చిట్లదనమాట. మనం పాయసానికి కావాలంటే యాలకులు అవి దంచుకుంటూ ఉంటాం కదా, అలా ఏవైనా సరే దంచుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు టెన్షన్ లేకుండా ఈజీగా అయితే దంచేసుకోవచ్చు. పక్కన అనేది అస్సలు పడనే పడదు. ఇది ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి ప్లాస్టిక్ బాటిల్ది, మనం ఎప్పుడు దంచుకున్నా పెట్టుకొని దంచుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇంకా సమ్మర్ కాబట్టి ఎక్కువగానే వాడుతూ ఉంటాము. మనము వీటిని ఎన్నిసార్లు కడిగినా వీటికి ఉండే స్టిక్కర్ తీసేసిన తర్వాత కింద ఉండే గమ్ అనేది అస్సలు పోదన్నమాట. నేనైతే చాలాసార్లు వీటిని కడిగినానండి, కానీ అస్సలు పోదు. కానీ మీకు కూడా ఈరోజు గుర్తుకొచ్చేసి మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, మనం నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, మనం నెయిల్స్కి మాత్రమే కాకుండా ఈ విధంగా మనము బాటిల్ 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 పైన స్టిక్కర్ తీసేసిన తర్వాత ఇలా గమ్ము ఉంటుంది కదండి, దానిపైన కొద్దిగా వేసి లేదంటే ఇలా కాటన్ పైన వేసి మనం రుద్దేసినామనుకోండి, చాలా ఈజీగా అంతా వచ్చేస్తుంది అనమాట. చూడండి, అసలు గమ్ము తాలూకు ఏమీ లేకుండా మొత్తం నీట్గా అయితే వచ్చేసింది. మనం ఎంత కష్టపడి రుద్దినా పోదనమాట. ఈ విధంగా ఒక్క సెకండ్లోనే ఆ గమ్మునైతే మనం రిమూవ్ చేయొచ్చు నెయిల్ రిమూవర్తో. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వాటర్ బాటిల్ని కట్ చేసిన తర్వాత ఇంకా ఇంత మిగిలిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కూడా పడేయకుండా దీనివల్ల ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. వాటర్ బాటిల్ని అస్సలు పడేయద్దండి, ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే నేనైతే ఈ విధంగా కొద్దిగా కింద ఉండేటట్టు కిందది వాడుకోవాలన్నమాట. అందుకని పైన ఎక్స్ట్రా ఉండేది అయితే కట్ చేసేసాను. చూడండి, ఈ విధంగా అయితే ఇది ఒక చిన్న కప్పు మాదిరి ఉంది కదా, చాలా బాగుంది కదా, చూడ్డానికి కూడా ముద్దుగా ఉంది. ఇప్పుడు దీనికైతే హోల్స్ అయితే పెడుతున్నాను. హోల్స్ పెట్టడానికి కొద్దిగా చాకును కానీ, చాకు అయితే రౌండ్గా రాదు కాబట్టి ఈ విధంగా కడ్డీని అయితే తీసుకున్నాను నేను. ఒక ఇనుప కడ్డీని తీసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టేసి ఫస్ట్ అటు ఇటు అంటే ఆపోజిట్గా హోల్స్ అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే కింద కూడా మళ్ళీ కొద్దిగా అదే ఇనుప కడ్డీని వేడి చేసి హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను నాలుగు పక్కల హోల్స్ అయితే పెట్టేశాను అనమాట. ఎందుకు అంటారా చెప్తాను. ఇప్పుడు సైడ్లకి కింద హోల్స్ అయితే పెట్టేసాం కదా, ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉండే థ్రెడ్ను అయితే తీసుకోండి. లేదు అంటే ఏదైనా మీ ఇంట్లో ఇప్పుడు మనము ఏదైనా కిరాణం సరుకులు తెచ్చుకున్నప్పుడు దానికి తాడు కట్టి ఇస్తుంటారు కదా, అదైనా తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను ఇలా ఒక రెండు పొరలతోటి అయితే థ్రెడ్ను అయితే ఈ విధంగా అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా అటు ఇటు దూర్చేసి తర్వాత రెండు కలిపి ముడేసేసేయండి. చూడండి, ఇదైతే చూడడానికి ఉయ్యాల మాదిరి ఎంత బాగుందో కదా, చాలా ముద్దుగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తాను అని అనుకుంటున్నాను కదా, చెప్తాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళండి, మనం సింక్ దగ్గర ట్యాప్కి అయితే ఈ విధంగా తలిగిచ్చేసేయండి. ఎందుకు అంటే మనము గిన్నెలు కడిగిన ప్రతిసారి స్క్రబ్బర్లు అలానే పెట్టేస్తే అవి అలానే ఉండి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. మీరు కావాలంటే గమనించండి, తడి అలానే ఉండి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే దీంట్లో మనం గిన్నెలు కడిగేసిన తర్వాత స్క్రబ్బర్లను అయితే దీంట్లో పెట్టేసేయండి. అలాగే సోప్ అయినా సరే మనము స్క్రబ్బర్ల ప్లేస్లో సోపును కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, వాటర్ అంతా కారిపోయి సబ్బు అనేది ఎక్కువ రోజులు వస్తుంది. లేదంటే ఇలా స్క్రబ్బర్లను నేను ఎందుకంటే మధ్యలో రెండు టూ టూ సైడ్స్ మాదిరి వచ్చింది కాబట్టి మధ్యలో థ్రెడ్ ఉన్నందుకు ఒక సైడ్ సబ్బు ఒక సైడ్ స్క్రబ్బర్లు పెట్టుకోవచ్చు, లేదంటే స్క్రబ్బర్లనే పెట్టుకోవచ్చు. మనం నీళ్ళు కారి కారిపోయి స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. అలాగే స్క్రబ్బర్లు మాత్రమే కాకుండా మనము అన్నం తిన్న తర్వాత ఎంగిల్ నీళ్ళు అనేది చాలామంది సింక్లో వేసేస్తారు. సింక్లో వేసినప్పుడు ఇప్పుడు మనము పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత మనం అన్నం తిన్న మెతుకులు అవి ఉంటాయి కదండి, అవి సింకులో అనేది పోవన్నమాట. సింకులో పోనప్పుడు ఈ విధంగా దీంట్లో పెట్టేసుకున్నాం అనుకుని నీట్గా పోతాయి, అస్సలు టెన్షన్ లేకుండా మనకైతే ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలు మనం వాడిన తర్వాత మిగిలిపోయినప్పుడు మనం అలానే పెట్టేసినాం అనుకోండి, ఇంకా పాలు అనేది పగిలిపోతాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం పాలు మిగిలినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకుండా అలానే పెట్టేసినామంటే పాడైపోతాయి. అలాంటప్పుడు కొద్దిగా వంట సోడా కలిపేసి మనం పెట్టేసినాం అనుకోండి, మళ్ళీ మరుసటి రోజు వరకు కూడా పాడవకుండా ఉంటాయి, పగిలిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు తెచ్చుకున్న తర్వాత ఒక రోజు రెండు రోజులకే పైన అంతా ఇలా నల్లగా అయిపోతాయి. లోపలైతే బాగానే ఉంటాయి కానీ చూడ్డానికి, కానీ లోపల పైన అంతా నల్లబడిపోతాయి, లోపల నీట్గానే ఉంటాయి. కానీ పైన నల్లబడినప్పుడు మనం చూడ్డానికి బాగోదు, అలాగే ఎవరికైనా ఇవ్వడానికి కూడా బాగుండదు అనమాట. అలాంటప్పుడు మనం పైన నల్లబడకుండా ఉండాలి అంటే మనం పండ్లని ఎక్కువ తెచ్చుకున్నా తక్కువ తెచ్చుకున్నా ఈ విధంగా అయితే చుట్టి ఒక తడి క్లాత్లో, అంటే కాటన్ క్లాత్ కానీ ఒక నాప్కిన్లో కానీ చుట్టి పెట్టేసేయండి తడి చేసి. అలా చుట్టి పెట్టడం వల్ల నల్లగా అనేది
వరకు కూడా మనం అంటే పండ్లు
ఎక్కువగా తెచ్చుకున్నా అవి అయిపోయేంత వరకు కూడా నల్లబడకుండా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా వస్తాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని అయితే. ఇంకా ఇవేనండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్లో ఏది మీకు బాగా నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank.